ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో 18వ ఆదివారం. అయ్యా, ఎల్లప్పుడూ ఆ ఆహారమును మాకు వసుగుము అని వారు అడిగిరి. యోహాను సువార్త 6వ అధ్యాయం 34 వచనం. సోదరులారా, యూదులు ఎటువంటి ఆహారాన్ని కోరుతున్నారు చూసారా? దేవుడు వసగే ఆహారాన్ని కోరుతున్నారు. పరలోకం నుండి దిగివచ్చే ఆహారాన్ని కోరుతున్నారు. నిత్య జీవంనిచ్చే ఆహారాన్ని కోరుతూ, అయ్యా మాకెప్పుడు ఆ ఆహారాన్ని ఇవ్వండి అని యేసు స్వామిని అడుగుతున్నారు. అయితే వాస్తవానికి వాళ్ళందరూ ప్రభు దగ్గరకు వచ్చింది యవధాన్యపు రొట్లు, చేపలు తినడానికే. ఆ ముందు రోజు ప్రభు అవధాన్యంతో చేసిన రొట్టెలను, చేపలను వాళ్ళ కడుపు నిండా పెట్టారండి. కాబట్టి దాన్ని మళ్ళీ తినవచ్చన్న ఆశతో వాళ్ళు ప్రభును శిష్యులను వెతుక్కుంటూ వచ్చారు. అయితే ప్రభువు తన పరలోక తండ్రి ఇచ్చే నిత్య జీవాహారం గురించి చెప్పేటప్పటికీ దాన్ని తమకు పెట్టమని వాళ్ళు ప్రభువుని అడుగుతున్నారు. అయితే తర్వాత జరిగిన విచిత్రం ఏంటంటే, పరలోకం నుండి దిగివచ్చిన నిత్య జీవ ఆహారాన్ని తానేనని, తన శరీరము రక్తం నిజమైన ఆహారం అని ప్రభువు చెప్పినప్పుడు వాళ్ళందరూ ఆయన్ని వదిలి పారిపోయారండి. దౌర్భాగ్యం. సోదరులారా, మరి మన సంగతి ఏంటి? మనం ప్రభు దగ్గరికి ఎందుకు వస్తూ ఉన్నాం? మనం ఎటువంటి ఆహారం కోసం వెతుకుతూ ఉన్నాం? మన ఆకలి తీర్చుకోవడానికి ఏ ఆహారం తింటూ ఉన్నాము? ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇక ఈ ప్రశ్నలకు మనం ఇచ్చే జవాబులే మనం ఎటువంటి వాళ్ళమో నిర్ధారిస్తాయి. మనం ఎటువంటి మార్గంలో నడుస్తున్నామో మనకు విదితం చేస్తాయి. మనం శ్రేష్టమైన ఆహారాన్ని వెతుకుతూ ఉన్నామా? మనం ఆరగించేది పరలోక ఆహారమేనా, నిత్యజీవ ఆహారమేనా? సోదరులారా గమనించండి, శ్రేష్టమైనది దేవుని దగ్గరే దొరుకుతుంది. ఎందుకంటే ఆయన ఒక్కడే ఉత్తముడండి. అందుకే ప్రభు అన్నారు, మీరు నా మాట వినుడు, మీకు మంచి భోజనము లభించును, మీరు శ్రేష్టమైన అన్నమును భుజింతురు అని. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 2వ వచనం.
దేవుని దగ్గరే శ్రేష్టమైన ఆహారం దొరుకుతుంది. ఇది మనం గుర్తుంచుకోవాలి. మరో చోట ప్రభు అయిన దేవుడు అన్నారు, సర్వశక్తిమంతుడైన ప్రభువు ఈ పర్వతం మీద సకల జాతులకు విందు సిద్ధం చేయును. అది ప్రశస్త మాంస భక్ష్యములతోనూ మధుతోనూ కూడి ఉండును, క్రొవ్విన పశువుల మాంసముతోనూ తేరుకొనిన ద్రాక్ష శవముతోనూ నిండి ఉండును అని యెషయా గ్రంథం 25వ అధ్యాయం 6వ వచనం. సోదరులారా, చూసారా? దేవుడు మాత్రమే శ్రేష్టమైన ఆహారాన్ని ఇవ్వగలడండి. ఈ పరమసత్యాన్ని నిర్ధారిస్తూ యేసుస్వామి అన్నారు, నేనే జీవాహారమును, నా యొద్దకు వచ్చువాడు ఎన్నటికీ ఆకలి కొనడు, నన్ను విశ్వసించువాడు ఎన్నడును దప్పిక కొనడు అని. యోహాను సువార్త 6వ అధ్యాయం 35వ వచనం. చూడండి, ఒకసారి తింటే మళ్ళీ జీవితాంతం వరకు ఆకలి వేయకుండా కడుపును నింపే శ్రేష్టమైన భోజనం మనకెక్కడైనా దొరుకుతుందండి? ఈ లోకంలో ఎక్కడా దొరకదు, కానీ యేసు ప్రభు దగ్గర దొరుకుతుందండి. దాన్ని, ఆ ఆహారాన్ని, ఆ నిత్య జీవ ఆహారాన్ని ప్రభు ఇవాళ యూదులకు వాగ్దానం చేశారు. మనకు కూడా ఆ ఆహారాన్ని ఇస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నారండి. ఆ శ్రేష్టమైన ఆహారాన్ని కనుగొనడానికి మనం ప్రభు దగ్గరికి వెళ్ళాలి, ఆయనలోనే ఆహారాన్ని వెతుక్కోవాలి. సోదరులారా, యోహాను సువార్త ప్రకారం మనం చూస్తే ఆ సంవత్సరం పాస్కా పండుగకు ముందు 2 విందులు జరిగాయండి. ఒక విందు రాజభవనంలో జరిగింది, హేరోదు రాజు పుట్టినరోజు సందర్భంగా జరిగింది. కానీ ఆ రోజు ఒక నీతిమంతుడు హత్య గావించబడ్డాడు. ఆ విందు, హేరోదు రాజు పుట్టినరోజు సందర్భంగా జరిగిన విందు ఒక దైవరాజ్య రాయబారి ప్రాణం తీసింది. బప్తిస్మ యోహాను శిరశ్ఛేదనం గావించబడి హతుడయ్యాడు. ఇక రెండో విందు తిబేరియా సరస్సు ఆవలి తీరంలో పర్వతం మీద జరిగిందండి. అయితే ప్రభు ఇచ్చిన ఈ పర్వత విందు యూదా ప్రజల ముందు దైవరాజ్యాన్ని ఆవిష్కరించింది. ఈ లోకం ఎదుట దైవరాజ్యాన్ని ఆవిష్కరించింది. ఈ లోకానికి వచ్చిన మెస్సియాను యూదులకు పరిచయం చేసింది. ఆ మెస్సీయ యేసుక్రీస్తు, ఆ రాజ్యం క్రీస్తు ఆవిష్కరించిన తెచ్చిన దైవరాజ్యం. సోదరులారా, మనం ఏ ఆహారాన్ని ఆశిస్తున్నాం? ఆలయాలకు వెళ్ళినప్పుడు మనం ఏ విందును ఆరగిస్తూ ఉన్నాం? నిత్య జీవాన్నిచ్చే క్రీస్తు శరీర రక్తాల విందునేనా?
చూడండి, ఈ లోకంలో నానా రకాల ఆకలి ఉందండి. అందరికీ కడుపు నింపే ఆహారం కోసం ఆకలి ఉన్నా, కొందరికి డబ్బు కోసం ఆకలి, కొందరికి ఆస్తి కోసం ఆకలి, కొందరికి పదవుల కోసం ఆకలి, మరికొందరికి అధికారం కోసం ఆకలి ఉంటుంది. అయితే అటువంటి ఆకలి ఎలా తీర్చుకుంటున్నారో జనాలు గమనించాలి, జాగ్రత్త పడాలి. అవినీతి మార్గాల్లో ఈ ఆకలి తీర్చుకోకూడదండి. ఒకసారి మదర్ తెరేసా ఏమన్నారో పోయిన వారం మనం చెప్పుకున్నాం. The greatest hunger in today's world is for love and not for food. ఇవాళ ప్రపంచంలో ఉన్న తీరని ఆకలి ప్రేమ కోసం, అన్నం కోసం కాదు అని మదర్ తెరేసా అన్నారు. లౌకికపరమైన ఆకలిని ఎవరైనా తీర్చగలరేమో కానీ ఈ ప్రేమ కోసం ఆకలిని అందరూ తీర్చలేరండి. దేవుణ్ణి తమ హృదయంలో నింపుకున్న వాళ్ళే ప్రేమ కోసమైన ఆకలిని తీర్చగలరు. అటువంటి వాళ్ళ దగ్గరే నిర్మలమైన దేవుని ప్రేమ దొరుకుతుంది. కాబట్టి ఈ ఆకలి తీర్చుకోవడానికి మనం దేవుని దగ్గరికే వెళ్ళాలి. చూడండి, ఎర్రటి ఎండ కాస్తూ ఉంటే నీడ కోసం తాడి చెట్టు కింద నుంచుంటే ప్రయోజనం ఉండదు. పెద్ద చెట్టును, మర్రి చెట్టును వెతుక్కోవాలి, అక్కడే నీడ దొరుకుతుంది. దాహం వేసినప్పుడు సముద్రంలో దిగి దప్పిక తీర్చుకోవాలని భావించడం అజ్ఞానం అండి. సముద్రం నీరు దప్పిక తీర్చుకోవడానికి పనికిరాదు. కాబట్టి మంచినీటి కోసం మనం వెతకాలి. సమరయ స్త్రీని చూడండి, ఆమె నీటి కోసం ఒకరోజు మధ్యాహ్నం వేళ యాకోబు బావి దగ్గరకు వెళ్ళిందట. ఆ నీరు భౌతికమైన అవసరాలు తీర్చగలిగే నీరు. దానికోసం ఆమె ప్రతిరోజు ఆ బావి దగ్గరకు వెళ్ళేది. కారణం, ఆ నీరు ఎప్పుడు ప్రతిరోజు అయిపోతూ ఉంటుంది. కానీ ఆమె అదృష్టం కొద్దీ ఒకరోజు ఆ బావి దగ్గర, యాకోబు బావి దగ్గర ఆమె యేసుక్రీస్తుని కలుసుకుందండి. ఆయనలో నిత్య జీవ జలాన్ని కనుగొంది. ఇక ఆనాటి నుండి ఆమెకు ఏ కొదువ లేకుండా పోయింది. కారణం, ఆ నీరు ఎన్నటికీ తరగని జీవ జల నిధిగా ఆమె ఆత్మలో నిండుకుంది. యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఈ అద్భుతమైన సంఘటన మనం చూస్తాం. మరో సంఘటన చూడండి. యెరికో పట్టణంలో జక్కయ్య చెట్టెక్కి కూర్చున్నాడు. ఆ చెట్టెక్కి కూర్చోవడానికి అతడి పిల్లవాడేం కాదండి, మతి భ్రమించిన వాడు అంతకన్నా కాదు.
అతడు పెద్దవాడే. అతడు అలా చెట్టెక్కి కూర్చున్నందుకు ఆ రోజు అందరూ అతన్ని హేళన చేసి ఉండవచ్చు. కానీ యేసును చూడాలనుకుని అతడు అలా చేయడం చాలా సరైన పని అని తర్వాతే తెలుస్తుందండి. అతన్ని చూచిన వాళ్ళందరూ తర్వాత సిగ్గుపడి ఉంటారు. జక్కయ్య ఎటువంటి వాడో చూడండి. అతనికి అంతా ఉంది, భార్య ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ఐశ్వర్యం ఉంది. కానీ అతని మనసులో ఏదో లోటు అండి, ఏదో వెలితి ఉంది. అదేంటో తెలియదు. కానీ ఆ రోజు అతడు యేసును తన ఇంట్లోనికి తోడుకొని వచ్చిన రోజు అంతకాలం తన జీవితంలో ఉన్న వెలితి ఏంటో అతడికి తెలిసిందండి. ఆ వెలితి ఏంటి? తన ఇంట రక్షణ లేకపోవడమే ఆ వెలితి. ఇక ఆ రోజు యేసు రక్షణను తన ఇంటికి తెచ్చినప్పుడు జక్కయ్యలోని లోటు తీరింది, ఆ వెలితి పూడింది. లూకాసువార్త 10వ అధ్యాయంలో మనం ఈ అద్భుత సంఘటన చదువుతాం. సోదరులారా, మనం దేనికోసం ఆకలి కొని ఉన్నామో, దేనికోసం దప్పిక కొంటున్నామో, మన జీవితంలో ఉన్న లోటు ఏంటో మనకు తెలుసా? మనం దాన్ని గ్రహించాలి. పునీత్ అగస్తీన్ గారు అంటాడు, You have made us for yourself, O Lord, and our heart is restless until it finds its rest in you. ప్రభు, మమ్మల్ని నీ కోసం సృజించుకున్నావు. మీలో విశ్రాంతి పొందేంత వరకు మా హృదయానికి విశ్రాంతి లేదు అని అగుస్తీను భక్తుడు అన్నాడు. చూసారా, తనకేం కావాలో ఆ పునీతుడికి తెలుసండి. అంతేకాదు, తనకు కావలసింది ఎక్కడో దొరుకుతుందో కూడా తెలుసు. తనకు విశ్రాంతి, ఆదరణ ప్రభులోనే దొరుకుతుందని అతనికి తెలుసు కాబట్టి ప్రభువునే అతడు ఆశ్రయించాడండి. అది తెలుసుకోవడమే విజ్ఞానం. ఇక ఆ రోజు యూదులు ప్రభువును వెతుక్కుంటూ గలిలయ సరస్సు ఆవలి వైపుకు వెళ్ళారు. వాళ్ళు ప్రభు వెనక్కి ఎందుకు వెళ్ళారో మనకు తెలుసు. తమ పొట్టను నింపే రొట్టె కోసం, గతించిపోయే ఆహారం కోసం వెతుక్కుంటూ వెళ్ళారు. ఎంత దయనీయమో చూడండి. ఆ విషయమే ప్రభు వాళ్లతో అంటున్నారు, మీరు రొట్టెలు తిని సంతృప్తులైనందున నన్ను వెతుకుచున్నారు.
యోహాను సువార్త 6వ అధ్యాయం 26వ వచనం. ఈ మాటల్లోని అంతరార్థం గమనించారా? మనం ప్రభు దగ్గరికి ఎందుకు వెళుతున్నామో ప్రభువుకు తెలుసండి. ఆయన మన హృదయ రహస్యాలు ఎరిగినవాడు. మన మనసులో ఏముందో ఆయనకు తెలిసిపోతుంది. మనం ఆయన్ని మోసం చేయలేం, మభ్యపెట్టలేం. కాబట్టి ప్రభు దగ్గరికి వెళ్ళేటప్పుడు మన ఆత్మను శుద్ధిగా ఉంచుకోవాలండి. ఇక వాళ్ళ అజ్ఞానం చూడండి. నిత్య జీవాహారమైన యేసే వాళ్ళు ఎదురుగా ఉంటే ఆయనను ఆశించటానికి బదులు ఆ యూదులు పొట్టకూటి కోసం ఆయన వెంట పడుతూ ఉన్నారు. పూర్వం కూడా అలాగే జరిగిందండి. ఆనాడు ఎడారిలో ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళ పూర్వీకులు పొట్ట నింపే ఆహారం కోసం, మాంసం కోసం దేవుని మీద గొణిగారు, మోషే మీద తిరగబడ్డారని నిర్గమకాండం 16వ అధ్యాయంలో మనం చదువుతాం. ఎన్నెన్నో అద్భుతాలు చేసి ఐగుప్తు బానిసం నుండి విమోచించి తెచ్చిన దేవుణ్ణే వాళ్ళు కించపరిచారు. ఆయన శక్తిని శంకించారు, ఆయన్ని అడుగడుగున పరీక్షించారు. అలా చేసి వాళ్ళ ఆకలి తీర్చే మాంసం దొరికింది, మన్నా కురిసింది. అయితే వాళ్ళు దేవుని మీద, దైవజనులైన మోషే అహరోనుల మీద తిరగబడినందుకు శిక్షకు గురై చచ్చారండి. ఐగుప్తు నుండి బయలుదేరిన వారిలో కాలేబు, యెహోషువ మినహా మరి ఎవ్వరూ కనాను దేశంలో అడుగు పెట్టలేదట. అందరూ ఆ ఎడారిలోనే కనుమూశారట. సంఖ్యాకాండం 11వ అధ్యాయం 31 నుంచి 34 వచనాల్లో మనం చదువుతాం. కాబట్టి మనం ఎటువంటి ఆహారం కోసం అర్రులు చాస్తున్నామో పరిశీలించుకోవాలి. దుప్పిని చూడండి, దాహం అయింది కదా అని దుప్పి ఏ నీరు పడితే ఆ నీరు త్రాగదట. అది సెలయేటి నీటిని మాత్రమే త్రాగుతుందట. సెలయేరు అంటే నిత్యం ప్రవహించే ఏటి నీరు. నిత్య ప్రవాహపు నీటిని మాత్రమే దుప్పి తాగుతుంది. అంటే గుంటల్లోనో చెరువుల్లోనో నిలువ ఉండే నీటిని దుప్పి త్రాగదండి. ఎప్పుడూ ప్రవహించే స్వచ్ఛమైన నీటిని మాత్రమే తాగుతుంది. ఆ నీటి కోసం అది ఏటి వెంబడి మైళ్ళు కొద్దీ ప్రయాణం చేస్తుందంట. ఆ వెతుకులాట్లో అది కొన్నిసార్లు తన ప్రాణాలు కోల్పోతుందేమో కానీ ప్రక్కన గుంటలోని నీటిని మాత్రం అది త్రాగదటండి. ఆ దుప్పిలాగా నా హృదయం నీ కోసం తపిస్తుంది ప్రభువా అని కోరహు పుత్రులు లేవీయులు గానం చేశారండి. 42వ కీర్తన మొదటి వచనం.
భక్త అగుస్తీన్ గారు అన్నట్లు దేవుని కోసం వెతికేవాళ్ళు ఆ దేవుణ్ణి కనుగొన్నప్పుడే ఆనందిస్తారు, అప్పుడే సంతృప్తి చెందుతారు. కారణం ఆయనలోనే శ్రేష్టత ఉంది, నిత్య జీవం ఉంది. మరి దేవునిలో ఉన్న శ్రేష్టమైన దానికోసం మనం వెతుకుతూ ఉన్నామా? క్రీస్తు ఇచ్చే నిత్య జీవం కోసం తాపత్రయపడుతున్నామా? ఇక శ్రేష్టమైన ఆ ఆహారాన్ని, పరలోక ఆహారాన్ని ఎలా వెతకాలో ప్రభు ఈరోజు యూదులకు నేర్పిస్తూ ఉన్నారు. పొట్టకూటి కోసం, రొట్టెల కోసం, చేపల కోసం వచ్చిన వాళ్లకు ప్రభు అంటున్నారు, మీరు రొట్టెలు తిని సంతృప్తులైనందున నన్ను వెతుకుచున్నారు, నా అద్భుత కార్యములను చూచి కాదు. కానీ అది శాశ్వతం కాదు కాబట్టి అశాశ్వతమైన లౌకిక భౌతిక ఆహారం కోసం మీరు శ్రమపడమాకండి. అది శుద్ధ దండగా. నిత్య జీవాన్నిచ్చే శాశ్వతమైన ఆహారం కోసం శ్రమించండి, ఆశించండి అని ప్రభు వాళ్లకు నేర్పుతూ ఉన్నారు. అప్పుడు అయ్యా, ఎల్లప్పుడూ పరలోకం నుండి దిగివచ్చిన ఆహారాన్ని మాకు ఇవ్వండి అని యూదులు ప్రభువుని అడిగారు. లౌకిక ఆహారాన్ని ఆశించిన వాళ్ళు నిత్యజీవ ఆహారం కోసం అడుగుతూ ఉన్నారు. సోదరులారా, మనం కూడా అలా చేస్తున్నామా? మనం ఎంతో కాలంగా ప్రభువులో ఉండి ఉండొచ్చు, అయినా ఇంకా నశించిపోయే లౌకిక ఆహారం కోసమే మనం ప్రభు దగ్గర వెతుకుతున్నామేమో ఆత్మ పరిశీలన చేసుకోవాలి. పట్టుకూటి కోసమే మనం ప్రభువులో ఉంటే మన హృదయ పరివర్తన చెందలేదన్నమాట, ఇంకా దైవరాజ్యంలో చేరలేదన్నమాట. పట్టుకూటి కోసమే మనం వెతుకుతూ ఉంటే ఇంకా మనం లౌకికులుగానే, లోకస్తులుగానే జీవిస్తూ ఉన్నాం. కాబట్టి మనం మేల్కోవాలి. ఇప్పటికైనా మనం ఆశిస్తూ ఉన్న ఆహారం గురించి జాగ్రత్త పడాలి. పౌలు మహర్షి అంటున్నారు, మీ పూర్వ జీవితపు ప్రాత స్వభావమును మార్చుకొనుడు. ఆ పూర్వ జీవితం మోసకరము, దుష్టవాంఛలచే భ్రష్టమైపోయింది. మీ మనస్తత్వమును నూతనము గావించుకొనుడు, కొత్త స్వభావమును ధరింపుడు అని ఎఫెసీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయం 23, 24 వచనాల్లో. సోదరులారా, మనం ఇంకా పాత స్వభావంతోనే జీవిస్తున్నామేమో పరిశీలించుకోవాలి. కాబట్టి మనం ఏం తింటున్నాం, ఎట్లా తింటున్నాం, ఎక్కడ తింటున్నాం, ఎవరి దగ్గర తింటున్నాం అన్న విషయాలు గమనించుకోవాలి. సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం 31వ అధ్యాయం 12 వచనం నుండి 21వ వచనం వరకు చదివినప్పుడు మనకు భోజనం గురించి గొప్ప విషయాలు చెప్పబడ్డాయి. భోజనం తినేటప్పుడు ఎలా ప్రవర్తించాలో అద్భుతంగా వర్ణించబడింది. ఎక్కడ పడితే అక్కడ తినకూడదు, ఎంత పడితే అంత తినకూడదు, ఎట్లా పడితే అట్లా తినకూడదు.
మనం తినేదాన్ని బట్టి, తినే విధానాన్ని బట్టి మనం ఎలాంటి వాళ్ళమో అందరికీ తెలిసిపోతుందండి. కాబట్టి గతించిపోయే ఆహారం కోసం కాక శాశ్వతమైన ఆహారం కోసం శ్రమించటం మనం నేర్చుకోవాలి. అది విఘ్నుల లక్షణం, జ్ఞానుల లక్షణం. చూడండి, హంస అంట క్షీర నీరాలను విచక్షిస్తుందట. అది త్రాగేటప్పుడు పాలను నీటిని వేరు చేస్తుందట. అటువంటి హంసలాగా మనం జ్ఞానం కలిగి జీవించాలి. దైవరాజ్య సంబంధులైన వాళ్ళు నిత్య జీవాన్నిచ్చే ఆహారం కోసం ఆశిస్తారు. అంతేగాని గతించిపోయే ఈ లోకపు ఆహారం వెంట పడరు. మనం ఎటువంటి ఆహారాన్ని వెతుకుతూ ఉన్నామో ఆత్మ పరిశీలన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, మేము ఎటువంటి ఆహారాన్ని కోరుకుంటున్నామో, ఆహారం కోసం ఎవరెవరి దగ్గరకు వెళుతున్నామో పరిశీలించి చూచుకోవాలని మీరు మాకు ఈరోజు హెచ్చరిస్తూ ఉన్నారు. ప్రభు, మేము నీతి నిమిత్తమై ఆకలి దప్పులు కలిగి ఉండాలి. పరలోక ఆహారం కోసం మేము ఆశపడాలి. నిత్య జీవాన్నిచ్చే ఆహారం కోసం మేము ఆశపడాలి. అటువంటి శ్రేష్టమైన ఆహారం మీలోనే దొరుకుతుందని తెలుసుకుని మిమ్మల్నే మేము ఆశ్రయించాలి, మీతోనే మేము జీవించాలి. కాబట్టి మాకు మీ ఆత్మాభిషేకాన్ని దయచేసి మమ్మల్ని మీ పరలోక జ్ఞానంతో నింపండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడై ఉండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.